ఏబి వెంకటేశ్వరరావు ఏసీబీ మాజీ అధికారి, అలాగే ఆయన ఇజ్రాయెల్ నుంచి నిఘా పరికరాలు కొనడంలో అవినీతి జరిగిందని 25 కోట్ల పైన ఆయన సస్పెండ్ చేయడం, తర్వాత ఇది 2 ఏళ్ళు కాలాన్ని దాటి పొడిగించారని మళ్ళీ పునర్నియమించడం, ఇవన్నీ కూడా జరిగాయి. మధ్యలో ఒకసారి నేను కలిసి ఎక్కడెక్కడో ఫంక్షన్లో. దీంట్లో లీగల్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోలేదు ప్రభుత్వం, కానీ కేంద్రం అయితే ముందు నుంచి దర్యాప్తుకు లేకపోతే చర్యకు యాక్షన్కు అనుకూలంగానే ఉంది. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్న సమయంలో మే 2వ తారీఖున ఉత్తర్వు వచ్చింది కేంద్రం నుంచి, సెక్షన్ 17(2) 1989 1988 Prevention of Corruption Act కింద ఆయన మీద చర్య తీసుకోండి, మీరు యాక్షన్ తీసుకోండి అని. కేంద్రం అనుమతి కావాలి తీసుకోవాలంటే ఇక్కడ వాళ్ళ నియామకం నిర్ణయం కేంద్రం చేస్తుంది కాబట్టి అనుమతి జరుగుతుంది కాబట్టి, అలాగే ఇంకా ఇతర కోణాల్లో కూడా కేంద్రం చాలా సమగ్రంగా 2 పేజీల ఉత్తర్వు వచ్చింది. నేను మొదట అనుకున్నాను ఇప్పుడు దాన్ని విడుదల చేస్తుందేమో ప్రభుత్వం పొలిటికల్ అడ్వాంటేజ్ కోసం అనుకున్నాను. కాదు, అది తాజాగా మే 2వ తారీఖు అంటే వీళ్ళకి బహుశా 3-4 తేదీలో వచ్చి ఉండొచ్చు, అందులో స్పష్టంగా, లేదా వచ్చి ఉండొచ్చు కంప్యూటర్, చెప్పలేను నేను. కానీ తాజాదే అది. అంటే ఏబి వెంకటేశ్వరరావు డీజీపీ అవుతాడు, వీళ్ళు మార్చిన తర్వాత చర్చకు వచ్చింది, ఆ రోజు క్యాట్ విచారణ జరుగుతుందని ఎంత హడావుడి జరిగిందో ఒకసారి చూడండి. కండిషనింగ్ the brains ఎందుకు అసలు? రాజకీయాలు రాజకీయ పార్టీలకు పరిమితం చేయకుండా ఈ అధికారులు, పోలీసులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళందరూ రంగ ప్రవేశం చేసి తికమక పెట్టాలని చూడటం అవేదో ప్రధాన విషయాలు అయిపోతాయి. ఇక్కడ నాకు తెలిసి, నేను పార్టీల పేరు చెప్పను ఎందుకంటే ఎన్నికల సమయం కాబట్టి, కానీ మీడియా వాళ్ళు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళ వాళ్ళ కోణాల్లో అవసరాల ప్రకారం ఆయనను అంటే ఎవరిని మీరు తెలుసుకోండి, పక్కదో పట్టించి అజెండా తారుమారు చేశారనే ఒక బలమైన అభిప్రాయం ఆ పార్టీ వర్గాల్లో ఉంది. కేంద్రం డబుల్ గేమ్ కూడా దీనికి తోడేది. నేను చాలాసార్లు చెప్తూ వచ్చేది, కేంద్రం డబుల్ గేమ్ ఆడుతుంది ఇక్కడ. అదేదో అనుకూలంగా ఉందనుకోవటం వల్ల, దాని చుట్టూ తిరగడం వల్ల ఒక ఉచ్చులో పడిపోయిన పరిస్థితి కూడా ఉంది. లేకపోతే ఈ సమయంలోనే ఏబి వెంకటేశ్వరరావు డీజీపీగా పెట్టాలా వద్దని అనే స్థాయిలో ఇంకా పెడుతున్నారని కూడా ఊహాగానాలు రాసిన మిత్రులు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు రంగంలోకి వచ్చేసారు మళ్ళీ డీజీ ఆయనకు వ్యతిరేకంగా కుట్ర జరిగిందని. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారో, ఏమి తోచితే అది, ఏమి నచ్చకపోతే అది పెట్టేసేయటం. సోషల్ మీడియా డెఫినెట్గా అందరూ వాడచ్చు, అనుకుని పెట్టవచ్చు, కానీ కనీసమైన తర్కం, ప్రజలకు ఉపయోగపడే అంశం, కోణం అందులో ఉండాలి కదా, అది లేదు. అదే ఇక్కడ బాధ కలిగిస్తుంది. కాబట్టి ఆయన ఇప్పుడు విచారణ జరపమన్నారు, దర్యాప్తు చేయమన్నారు. దాని మీద సాగిన రాజకీయ దుమారం అంతా ఏమవ్వాలి?
రెండవది, నిజంగా కనీసంగా చర్చకు రావట్లేదు. కానీ తెలంగాణలో ట్యాపింగ్లు ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఈ పరికరాలు వీటికి సంబంధించిన ప్రస్తావన కూడా వచ్చి ఉండాలి, కానీ రాలేదు. కావాలనే వాటిని తీసుకురావట్లేదు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఇవన్నీ జరిగాయి కదా, ఇంకా రాష్ట్రం విడిపోయాక మొదటి దశలో కూడా జరిగాయి కదా. ఏదైతే ఏమే, ఇప్పుడు ఆయన చాలా మళ్ళీ తిరిగి కీలక బాధ్యతల్లోకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెడతాడు అని లెక్కలు వేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఆశాభంగం చెందారు. మళ్ళీ ఇప్పుడు ఎదురుదాడి చేస్తున్నారు, ఆయనకి ఇతరులు అడ్డుపడ్డారు, కుట్ర పన్నారు. ఏం చెప్తామని మనం. ఇలాంటిదే ఇంకోటి ఈరోజు కొంచెం వాళ్ళకి ఆశాభంగం కలిగించింది నాగబాబు పిఠాపురం గురించి చేసింది. అంటే ఇంక ఇస్తారు, ఓటేస్తారు. నేను నిన్ననే విన్నాను, చూశాను కూడా ఇది, కానీ మాట్లాడలేదు కావాలని. నిన్నటి నా వీడియో చూస్తే కనుక, లేదా నా డిబేట్ దాంట్లో ఈ ప్రస్తావన ఉంటుంది, చాలా జరుగుతున్నాయని కూడా అన్నారు. కానీ ఏమైంది, ఇట్లాంటివన్నీ బాధ్యత లేకుండా మాట్లాడొద్దని, నిజానిజాలు నిర్ధారించుకోండి అని తీవ్రంగా మాట్లాడారు. దాన్ని కూడా అనుకూలంగా చెప్పిన వాళ్ళు ఉన్నారు, కానీ దాన్ని అసలు ఏమీ ఇగ్నోర్ చేసి పట్టించుకోకుండా పోయిన వాళ్ళు కూడా కొంతమంది. ఈ ఉన్న సమాచారాన్ని పంచుకోవాలండి, తర్వాత ఎవరి కోణం లేదా ఎవరు బలపరుస్తారు, ఎవరు ఖండిస్తారు వాళ్ళ ఇష్టం. మూడోది, నంద్యాలలో అల్లు అర్జున్ తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి అనుకూలంగా అక్కడికి వెళ్ళినప్పుడు ట్రాఫిక్ లేకపోతే అంతమందిని అనుమతించడం, అడ్డుకోకపోవడం, దీని మీద అక్కడ ఎస్పీ మీద చర్య తీసుకుంటున్నట్టు పోలీసుల మీద, అది నేను చూశాను. కానీ దీని మీద అల్లు అర్జున్ను చాలా అభిశంసిస్తే ఏదో తీవ్రమైన వ్యాఖ్యలు పెట్టడం, అదే ఆయన ఏదో పెద్ద అపరాధం చేశాడు అన్నట్టు మాట్లాడడం నేను చాలా పొరపాటు. నేను నిన్నే చెప్పాను చిరంజీవి ఆయన మార్పులు ఎలా జరిగాయి ఏంటి అని. రెండోది, ఇప్పుడు వెంకటేష్ గురించి కూడా నేను చెప్పాను. ఆయన ఖమ్మంలో రామసహాయాన్ని, తర్వాత ఏపీలో బీజేపీ I think Kamineni శ్రీనివాస్ను బలపరిచారు. అది వాళ్ళకి సంబంధించిన అంశం, వాళ్ళేం రాజకీయాల్లో లేరు కదా. కాబట్టి ఆయన ఏదో అపరాధం చేసినట్టు చంద్రబాబు నాయుడు కూడా తన సభలో దాని గురించి వ్యాఖ్యానించడం నేను విన్నాను. అయితే ఆయన కూడా మీరు వెళ్ళి ప్రచారం చేయొచ్చు, కానీ జనసేన జెండాలు తీసుకోకూడదు ఏదో అన్నారు. జెండాలు ఆయన తీసుకెళ్ళాడా ఇంకోటే మనకు తెలియదు. కానీ ఈ ధోరణి ఉంది. ఉదాహరణకు ఇదే చిరంజీవి తమకు మద్దతుగా ఉన్నాడని విజయవాడలో రెండు పార్టీల వాళ్ళు ఆయన బొమ్మలు వేసుకున్న రోజులు కూడా నాకు గుర్తు. ఇప్పుడు అవన్నీ అనవసరం అనుకోండి. ఎనివే, ఈ 3 టాపిక్స్ గతంలో నేను కామెంట్ చేసినా కాబట్టి వదిలిపెట్టకూడదని మీతో పంచుకుంటున్నా. ఇవి కొంచెం మొదటి రెండు ఎదురు దెబ్బలు లాంటివి. అయితే మూడో దానికి లభించినంత ప్రచారం వాటికి లభించదు, ఎందుకంటే వాళ్ళకి అది అవసరం లేదు. నేను మీడియాలో ఇంకా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయాల్సి ఉంది. అవి I will do post polling, ఎల్లుండి చేస్తాను నేను.